హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో dondakaya 65 చేసి చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకున్నానండి. అందులో ఒక కప్పుమైన శనగపిండి వేసుకున్నాను. కొంచెం ఒక పావు కప్పుమైన బియ్యపిండి అండి, పొడి బియ్యపిండి. కొంచెము కార్న్ఫ్లోర్ వేసుకోండి. 1-2 టీ స్పూన్లమైన కార్న్ఫ్లోర్ వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను చూపించేది ఒక హాఫ్ కేజీ దొండకాయలండి. ఇలా దొండకాయలను సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్క ఇదే ఈ సైజులో కట్ చేసుకున్నాను. మరీ లావుగా కట్ చేసుకుంటే మనకి సరిగా వేగవండి. అందుకు ఈ సైజులో నేను పెద్దవి కాబట్టి ఒక్కొక్క దొండకాయని ఒక 8 ముక్కలు అట్లా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు దొండకాయ చిన్న సైజు అయితే గిన ఒక 6 ముక్కలు అట్లా కట్ చేసి పెట్టుకోండి, హాఫ్ కేజీకి నేను చెప్పేది. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకునే జీలకర్ర పొడి అండి. కొంచెము గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపోయమైన సాల్ట్ వేసుకోండి. వీటిలన్నింటినీ బాగా కలుపుకోండి, అంత బాగా కలిసేటట్టు. ఇప్పుడు మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ముక్కలు వేసేసుకోండి. కొంచెం ఒక టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులోనే నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి, బాగుంటుందని. కొంచెం కొత్తిమీర మీ ఇష్టం అది. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకుంటున్నానండి. ఇప్పుడు వీటినన్నిటినీ బాగా కలుపుకుందామండి. మీరు ఇందులో కలర్ అయినా వేసుకోవచ్చండి. కొంచెము నా దగ్గర కొంచెము రెడ్ కలర్ ఉంటే అది వేసుకుంటున్నాను. మీకేమంటే నేను చూపించేదానికి బాగుంటుంది అని చెప్పి వేసుకుంటున్నానండి. మీరు ఏం ఇంట్లో చేసుకునేటట్టు ఉంటే వేసుకోకుండా ఏం కాదు. ఇవి బాగా ఈ పిండి అంతా బాగా పట్టేటట్టు, ఎందుకంటే ఇది దీనికి మనం దొండకాయలో కొంచెం తేమ ఉంటుంది కదా, అందుకు ముందుగానే వాటర్ వేసుకోవద్దు. నీళ్ళు వేసుకోకుండా ముందంతా బాగా కలుపుకోండి ఇట్లా బాగా దొండకాయకి పట్టేటట్టు. అంతలోపు నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకున్నానండి. మనం ఈ కలుపుకునేలోపు ఆయిల్ కూడా కాగుతుంది. చూడండి, ముందుగానే మనము వాటర్ వేసుకుంటే కొంచెం ఎక్కువ లూజ్ లూజ్గా అయిపోతుందండి. మనము ఎక్కువ లూజ్గా ఉండద్దండి, ఇది ఇలా పొడి పొడిగానే ఉండాలి. ఇప్పుడు మనము ఒక చుక్క వేసుకొని చేతిలో అట్లా కలుపుకున్నామండి. ఈ మాత్రం అయితే సరిపోతుందండి. శనగపిండి అందుకు సరిపోయింది, మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కూడా కాగిందండి, బాగా వేడెక్కిందండి. అందుకు మనము మంటను సిమ్లో పెట్టేసుకున్నాను. ఇలా వేసేసుకుందాము. మంటను సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఎందుకంటే దొండకాయలు లోపల వరకు వేగవండి. అందుకు వేయంగానే కలబెట్టద్దండి, కలుపుకుంటే దానికి పిండి అంతా విడిపోతుంది. అందుకు కొద్దిసేపు అట్లే పెట్టండి. మనం అలా అనుకుంటూ కలుపుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే దొండకాయలు కొంచెము లేటుగా వేగడానికి లేట్ అవుతుంది కాబట్టి మనకి అందుకు కొంచెం మీడియంలో పెట్టి ఫస్ట్ మెత్తగానే ఉంటాయండి, తర్వాత బాగా వేగినాక బాగా క్రిస్పీగా వస్తాయి. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయండి. కొంచెం ఒక 2-3 నిమిషాలకు వేగిపోతాయి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇవి మాత్రం లేట్ అవుతాయండి, 10 నిమిషాలన్నా పడుతుందండి ఒక్కొక్కసారి మనం వేపుకునేసరికి. దొండకాయ కాబట్టి కొంచెము నిదానంగా ఉడుకుతుంది కదా ఇది, అందుకు కొంచెం లేట్ అవుతుందండి. వేగిపోయినాయండి, తీసుకుందాము. చూడండి క్రిస్పీగా వచ్చినాయి, తీసేసుకుందాము. చూడండి ఎంతో టేస్టీగా ఉండే dondakaya 65 రెడీ అయింది. క్యాటరింగ్ స్టైల్లో dondakaya 65. మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా బాగా వచ్చినాయండి. హాఫ్ కేజీకి చూపించినాను నేను, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.